హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం ఉల్లిగడ్డ కారం ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను పావు కిలో ఉల్లిపాయలు కడిగి కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నానండి. ఒక ఉల్లిపాయని 4 ముక్కలుగా కట్ చేసుకున్నాను. అన్నిటినీ కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. నేను ఒక 4 స్పూన్ల దాకా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్నానండి. అన్నిటినీ కలిపి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. నేను మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. మరీ మెత్తగా చేయకూడదండి, బరకగానే ఉండాలి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు మీరు. నా దగ్గర రోలు అవైలబుల్ లేక నేను మిక్సీ వేసుకున్నానండి. రోట్లో నూరుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి రోలు ఉన్నవారు మాత్రం రోట్లోనే నూరుకోండి తప్పకుండా. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా గ్రైండ్ చేసుకున్నాను. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకుంటున్నానండి తాలింపు వేసుకోవడానికి. ప్యాన్ పెట్టుకొని నేను ఒక 6 స్పూన్ల దాకా ఆయిల్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఎండుమిరపకాయ తాలింపు గింజలు యాడ్ చేస్తున్నానండి. తాలింపు గింజలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేశానండి. కరివేపాకు చిటపట్లాడిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ దాకా ఇంగువ యాడ్ చేశానండి, ఫ్లేవర్ బాగుంటుందని. తాలింపు వేగిపోయినాక నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి, తాలింపులో బాగా కలిసేలాగా. ఒక 10 నిమిషాల దాకా పడుతుందండి ఉల్లిపాయ అంతా పచ్చివాసన పోయి దగ్గరగా అవ్వడానికి. మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి. మధ్య మధ్యలో కలుపుకోవాలండి అడుగంటకుండా. మనం ఆనియన్ అంతా మెత్తపడిపోయి బాగా పచ్చివాసన అంతా పోయి దగ్గరగా అయిపోతుందండి. కలర్ కూడా చేంజ్ అయిపోతుంది ఉడకంగానే. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి కర్రీని ఒకసారి అడుగంటకుండా. దగ్గరగా అయిపోయి ఆయిల్ బయటకు వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి మనం పచ్చడిని. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది, దగ్గరకు అయిపోయింది. నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒక 1 మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, పచ్చడి అంతా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. గార్నిష్ చేసుకున్నాను కొంచెం కొత్తిమీర యాడ్ చేసి. వేడివేడి అన్నంలోకి ఉల్లిగడ్డ కారం నెయ్యి వేసుకుని తింటే కమ్మగా ఉంటుందండి. చపాతీకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉల్లిగడ్డ కారం రెడీ అండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.